ఇంకెన్నాళ్ళు టాలీవుడ్లోనే ఉంటూ ఇక్కడి సినిమాలు చేస్తూ ఉంటాం, మనం కూడా ఎదగాలిగా, అందుకే ముంబైలోనే ఉండిపోదాం, అక్కడి కెమెరాల్లోనే కనిపిద్దాం అని ఫిక్స్ అయిపోతున్నారు ఇద్దరు సీనియర్ హీరోయిన్లు. చాలా ఏళ్లుగా తెలుగులో నటిస్తున్న వాళ్ల చూపులన్నీ ఇప్పుడు ముంబై పైనే ఉన్నాయి. మరి అక్కడే సెటిల్ అయ్యేలా కనిపిస్తున్న ఆ బ్యూటీస్ ఎవరు?
టాలీవుడ్లో దశాబ్దానికి పైగా స్టార్ హీరోయిన్గా వెలిగిపోయిన బ్యూటీ సమంత. ఆమెతో పాటు Tamannaah Bhatia కూడా పదిహేనేళ్లు స్టార్ హీరోయిన్గా చక్రం తిప్పుతున్నారు. దక్షిణాదిలో స్టార్డమ్ అనుభవించిన ఈ ఇద్దరు హీరోయిన్లు ముంబైపై ఫోకస్ చేస్తున్నారిప్పుడు. ఈ మధ్య ఎక్కువగా అక్కడే కనిపిస్తున్నారు. ట్రెండింగ్ అవుతుంది కూడా అక్కడ్నుంచే. బాలీవుడ్లో సక్సెస్ అవ్వాలంటే గ్లామర్ షో కీలకం. దీనికి తోడు అక్కడి ఫ్యాషన్, ఈవెంట్ కల్చర్కు అనుగుణంగా ఉండాల్సిందే. సమంత, తమన్నా ఇదే చేస్తున్నారు. ముంబై స్టైల్ అలవాటు చేసుకున్నారు. ఇద్దరూ సోషల్ మీడియాలోనే కాదు, పబ్లిక్ ఈవెంట్స్లోనూ సూపర్ స్టైలిష్గా, ఫ్యాషన్ ఐకాన్స్గా మెరిసిపోతున్నారు. ఈ మధ్యే సమంత, తమన్నా కలిసి ఒక హై ప్రొఫైల్ ఈవెంట్కు హాజరైన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. గ్లామర్ డోస్ పెంచేస్తూ బాలీవుడ్లో స్టార్డమ్ నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం తెలుగు కంటే హిందీ నుంచే ఇద్దరికీ ఆఫర్స్ బాగా వస్తున్నాయి. దాంతో వాళ్ల చూపులన్నీ అక్కడే లాకైపోతున్నాయి.